ఏలూరు జిల్లా నర్సాపురం టౌన్ పోలీస్ స్టేషన్ లో మాట్లాడిన రాజమండ్రి ప్రెసెంట్ ఏలూరు ఇన్చార్జ్ ఉన్నాను ఈ నర్సాపురం టౌన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి అంటే నర్సాపురం టౌన్ అని ఇది కేస్ అండి అందులో డబుల్ డిమాండ్ చేస్తున్నారు అందులో ఒక సాగర్ అని ఒక ఎక్్యూజ్డ్ ఉన్నారు ఆ ఫ్యా ఆ కేసులో ఎక్యూజ్డ్ మా కేసులో ఫిర్యాదు అనమాట ఆ కేసులో ముద్దాయిల విషయంలో కొంతమంది తీసేస్తామని ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత మూడు నెలలుగా అంటున్నారుమాట ఈయన కూడా వాళ్ళ ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ కానిస్టేబుల్ పనిచేస్తున్నారు అని చేత లంచం ఇవ్వడం నాకు నచ్చలేదు నచ్చగా రిపోర్ట్ ఇవ్వడం ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీ చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు ఆ డ్రైవర్ డబ్బులు తీసుకొని వెహికల్లో పెట్టడం వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు డబ్బులు వదిలిస్తే అక్కడ వెళ్ళిపోవడం జరిగింది మేము ఎస్ఐ గారిని తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు ఫైవ్ థౌసండ్ ఇవ్వండి ఎస్ఐ గారు ట్వంటీ థౌసండ్ ఇవ్వండి అంటున్నాడు ఆ రకంగానే ఈరోజు ఆ కేస్ కూడా జరిగింది సార్ ఎంత తీసుకుంటారు అమౌంట్ 25000 25000 20000 ఎస్ఐ గారికిని 5000 రైడర్ గారికి అంబర్ దగ్గరండి మా కేస్ వరకు ఇద్దరేనండి ఎస్ఐ గారు రైడర్ ఈ రోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అతను థర్డ్ అయ్యాడు దేనికి ఎవరుంటారు మీకు ఎవరు థర్డ్ పర్సన్ డ్రైవర్ వెహికల్ డ్రైవర్ డ్రైవర్ ప్రసాద్ అండి ఎస్ఐ గారు డ్రైవర్ ప్రసాద్ ముని ప్రిమిర్ కేసులో కేసుే తో ముగ్రోమే ఉంటది అన్నం ఇంకా ఎవరు ఉన్నారు సర్ టౌన్ రైలర్ బైట వ్యక్తి కూడా స్టేషన్ లోపల గా రావట్లేదు మనకేయన్నీ తెలియదండి ఈ కేసు వరకు మనం ఇక్కడి సెటిల్మెంట్ స్టేషన్ దగ్గర ఉంటున్నాయి సాయిగర్ అన్నయ్య ఏ సాయిగర్ ఏ సర్ స్టేషన్ కి ఇప్పుడు ఒక ఏసీబీ కాదండి చాలా ఏజెన్సీలు ఉంటాయి ఎస్పీ గారు ఉంటారు ఎస్బీ ఉంటుంది ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి మీరు అంతా పౌరులంతా బాధ్యతగా ఉంటే అన్ని డిపార్ట్మెంట్ పనిచేస్తే పట్టుకుంటాయి అన్ని ఏసీబీ పరిధిలో రావు ఎందుకండి నేను మొన్నడం అండి ఎందుకండి అలాగే